హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SV family vlogs. So first time మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇక మేము వేసిన కింద చిన్న గార్డెన్ అండి. ఈ గార్డెన్ అయితే ఈరోజు అయితే బెండకాయలు అలాగే గోంగూర కూడా వస్తున్నాం, బీరకాయలు కూడా ఉన్నాయి. ఇప్పుడు వాన పడుతుంది కండి, కొంచెం చీడ వస్తుంది, అంతా చీడ.
అదే అండి చెప్పాను కదండి, అగో బీర తీగ కానీ కాకర తీగ కానీ అంతా అవుతుంది. ఆల్రెడీ ఇందాక వీడియో తీసాను కదండి. మా చిన్నమ్మి అయితే కాకరకాయలు కిందకి దిగి కోసింది. ఎందుకంటే మేము పైకి ఎక్కలేం, ఆ రేకులు ఎక్కలేం కాబట్టి తనైతే దిగి కోసింది. అదైతే వీడియో కూడా తీసాను కదండి, చూడండి ఈ వీడియోలోనే ఉంటుంది. కాకరకాయలు అయితే వెళ్తాయండి. ఇగో రేకుల మీద మా చిన్నమ్మని దించుతుంది ఇప్పుడే. రెడీయా?
రెడీ.
ఆ?
రెడీ.
ఏంది?
రెడీ.
ఏం రెడీ?
కాకరకాయలు చేస్తా.
ఇటు చూడు. ఆ?
కాకరకాయలు కోస్తాను, రెడీ.
ఇటు ఇదిగో చాక్ తీసుకో. ఇంకా ఇక్కడ ఒకటి ఉంది, ఇగో ఇక్కడికి వచ్చేసాయి నువ్వు.
వచ్చేసా.
ఇగో ఇల్లు ఒకటి ఉంది చూడేడా. ఇగో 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 ఇడగో పైన.
ఇంత పెద్ద కాకరకాయ.
నెక్స్ట్ అగో అటు చూడు, నాకెళ్ళి చూడు.
ఇక్కడ.
అగో సందులో కూర్చోడు కనపడుతుంది. అగ్గో కనపడదా కింద? కనపడదా?
కనపడతలే.
ఇగో అగోదు అగోదు అగ్గో.
కనపడింది.
అది వెరీ గుడ్. ఇటు అగో నీ పక్కన ఇటు నాకెళ్ళి చూడు. అగోదు చిన్నగా అక్కడ రెండు ఉంటాయి చూడు, అటుంది ఇటుంది ఒకటి.
చూసా, తీస్తుంది.
ఇటు చూడు, ఒక ఫోటో కొడితే ఇట్ట కొత్తంటే పట్టుకో. కాకరకాయ చూపెట్టారు కనపడట్లే. ఇటు చూడు, ఇంకోటి ఉంది. ఇంకేమైనా కనపడుతున్నాయా చూడు.
అమ్మ అక్కడ చూడు, అక్కడ దోసకాయ.
దోసకాయ కాదు, దొండకాయలు పిందెలు పడ్డాయి ఇప్పుడే. ఇదిగోండి, ఏడొక పిందె, ఏడొక పిందె దొండకాయలు.
ఇదిగోండి బీరకాయలు కూడా కాసాయి. ఇవి రేపు కోస్తాం. అదొకటను అక్కడొకటి రెండు బీరకాయలు ఉన్నాయి. కూరకి వెళ్తాయో పచ్చడి అవుతాయో తెలియదు. వంకాయలు అయితే పిందెలు పడ్డాయి.
ఇక్కడ బీరకాయ ఉంది.
ఏది?
ఇదిగో చిన్నది. ఇదిగో.
దొండకాయ అది.
దొండకాయ.
ఇదిగోండి దొండకాయలు పిందెలు కొన్నేమో పాకానికి వచ్చినాయి. ఇదిగోండి ఒకటి ఇక్కడ ఒకటి పడ్డది. ఇవేమో ఇగో పిందెలు, ఇదిగోండి పిందెలు పడ్డాయి.
చూశారు కదండి, ఇది మా ఉద్యమ వనము. వనములో కావాల్సిన గోంగూర కటింగ్ ఈ రోజైతే లాస్ట్ గోంగూర ఎండుమిరపకాయలు అయితే వేయాలి, మస్తుగా ఉంటుంది. బొప్పరికాయలు కూడా అన్ని కుళ్ళిపోయినాయి ఈసారి. చిక్కుడుకాయలు కూడా చూడండి, పూత పిందె. ఇంకా 2 రోజులు అయితే చిక్కుడుకాయ టమాటా వండుకోవచ్చు.
చూసారు కదండి, గోంగూరను అయితే శుభ్రంగా కోసి కడిగి ఎండబెట్టి ఇంగో ఇలా కత్తిపీటతోని ఇలా కొంచెం తురిమాను. ఇంక ఇప్పుడైతే ఆయిల్ వేసేసి తాలింపు గింజలను ఆనియన్స్ అయితే వేసేసాను. ఇవి కొంచెం మగ్గిన తర్వాత మనం కట్ చేసిన గోంగూరని ఇందులో వేసేయాలి. ఇప్పుడు ఈ గోంగూరని, కట్ చేసిన గోంగూరని ఇందులో వేసుకుందాం.
ఇగో ఇవి ఉండకూడదండి, ఇవి తీసేసుకోవాలి. ఎక్కడ ఒకటి ఉంది.
మా ఛానల్ ఎవరైనా చూడని వాళ్ళు ఇప్పుడే ఉంటే ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.
ఇదిగోండి చూసారు కదండి, ఇలా మొత్తాన్ని ఆయిల్లో కలిసేంత వరకు తిప్పేసి తర్వాత పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. స్పూన్కి రావట్లేదు. తర్వాత సరిపడ ఉప్పు, పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం ఉప్పు ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు కలుపు. ఇలా కర్రీ బాగుంటుందండి. మనం గోంగూర చట్నీలు చేసే కాడికి ఇలా కర్రీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఆనియన్స్ ఎక్కువ ఉంటే టేస్ట్ ఉంటుంది ఇది కర్రీ. ఇప్పుడు చాలాసేపు మగ్గాలి. మగ్గిన తర్వాత కారం యాడ్ చేసుకోవాలి. చూడండి మొత్తం అయితే ఉడికేసింది మొత్తం మంచిగా. ఇప్పుడు కారం యాడ్ చేసుకోవాలి. తాలింపు గింజలు, ఆనియన్స్ ఫ్లేవర్ తెలుస్తుంది అనమాట మనం తినేటప్పుడు. బాగుంటుంది చాలా సింపుల్గా, ఏమీ లేవు ఎల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది ఏం లేదు. మా అమ్మ అయితే ఇలా సింపుల్గా చేసేసేది. ఈ కర్రీ అంటే నాకు మా తమ్ముడికి చాలా ఇష్టం. ఇప్పుడు మా పిల్లలు కూడా చాలా ఇష్టపడుతున్నారు. మా వారికి కూడా ఇప్పుడు ఇష్టం చాలా. ఇంకా కొంచెం ఆ కారపు స్మెల్ పోయేంత వరకు ఒక 2-3 మినిట్స్ ఉంచేసి గ్యాస్ స్టవ్ ఆఫ్ చేయడం అంతేనండి. ఎంత సింపుల్గా గోంగూర కర్రీ రెడీ. ఇంకా మా వారికి ఇందులో రొయ్యలు ఇస్తే చాలా ఇష్టం అండి.
ఎండు రొయ్యలు వేస్తారండి ఇందులో. అసలుకి చాలామంది కడ్డీలు చాలా వేసుకుంటారు. కాకపోతే మేము అవేం తినము. ఓన్లీ మా వారు రొయ్యలు తింటారు. ఆ రొయ్యలు వేయాలనుకుంటున్నా కానీ ఇప్పుడు వినాయక చవితి కదండి, మేము ఈ 11 డేస్ నాన్ వెజ్ తినమండి. అందుకే జస్ట్ కర్రీ చేస్తున్నా. మా వారి కోసం రొయ్యలతో చేస్తానండి. మేము తినకపోయినా కూడా తన కోసం చేస్తాను. కడ్డీలు ఇవి కూడా తింటారు కానీ నేను చెయ్యను, ఆ స్మెల్ పడదు. ఎప్పటి నుంచి మ్యారేజ్ అయిన కాంచి ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు అత్తయ్య చేసి పెడతారు, తింటారు ఇష్టంగా. రొయ్యలు అయితే మళ్ళీ ఎందుకులే అనేసి చెప్పేసి కొంచెం చేసి పెడతాను అది. ఈ కడ్డీలు ఈ ఎండు చేపలు నాకు తెలియదండి అసలుకి, నేను ఎప్పుడు వండలేదు. ఆ అమ్మ వాళ్ళు కూడా ఫస్ట్ నుంచి తినలేదు, మేము కూడా తినము. ఇక రొయ్యలు అయితే అమ్మ వాళ్ళు తింటారు. ఇంకా అట్ట అలవాటు అయిపోయింది అనమాట. సో మేము తిన్నా తినకపోయినా ఇది వాటికి తనకు చేసి పెడతాను.
మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. SV family vlogs.